Welcome to Vision5TV. కల్కి 2898 AD cinema విడుదలకు కొన్ని రోజుల సమయం మాత్రమే ఉంది. జూన్ 27న ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా గ్రాండ్గా రిలీజ్ కాబోతుంది. ఇప్పటికే మూవీ ప్రమోషన్స్ అన్ని జోరుగా జరుగుతున్నాయి. అయితే సినిమా ప్రీ రిలీజ్ మాత్రం ఈవెంట్ త్వరలోనే గ్రాండ్గా నిర్వహించబోతుంది మూవీ టీం. ఈ ఈవెంట్ తేదీని త్వరలోనే ప్రకటించబోతున్నారు మేకర్స్. ఈ ఈవెంట్ కూడా ఆంధ్రప్రదేశ్లోనే జరగబోతుందనేది విశేషం. అయితే ఈ ఈవెంట్కి ఊహించిన విధంగా గెస్టులను ఆహ్వానిస్తున్నట్లుగా సమాచారం. ఈ వేడుకకి ముఖ్య అతిథిగా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారిని ఆహ్వానించేట్లుగా మేకర్స్ ప్లాన్ చేస్తున్నట్టుగా ఇప్పటికే వార్తలు వచ్చాయి. ఎవరూ ఊహించిన స్థాయిలో గ్రాండ్ గా ఈ ఈవెంట్ ని నిర్వహించాలని నిర్మాత అశ్విని దత్ అనుకుంటున్నారంట. చంద్రబాబు నాయుడుతో పాటు ఈ ఈవెంట్ కి మెగాస్టార్ చిరంజీవి, సూపర్ స్టార్ రజనీకాంత్లను కూడా ఆహ్వానిస్తున్నారని టాక్. ఇక ఎలాగో ఈ కార్యక్రమంలో విశ్వనటుడు కమల్ హాసన్ కూడా పాల్గొబోతున్నారు. అలానే అమితాబ్ బచ్చన్ కూడా ఈవెంట్ కి హాజరవుతున్నారు. ఈ సినిమా నిర్మాత అశ్విని దత్ టీడీపీకి బాగా దగ్గర మనిషి అన్న సంగతి అందరికీ తెలిసిందే. ముఖ్యంగా చంద్రబాబు నాయుడికి ఆయనకి బాగా క్లోజ్ అన్న విషయం తెలిసిందే. దీంతో ఈ కార్యక్రమానికి చంద్రబాబుకు తప్పక వస్తారని మూవీ టీం నమ్మకంగా ఉంది. అయితే ఈ లిస్టుపై ఇంకా అధికారిక ప్రకటన ఏం రాలేదు. కానీ ప్రీ రిలీజ్ ఈవెంట్ గెస్టులు వీళ్ళే అంటూ సోషల్ మీడియాలో ఈ వార్త మాత్రం వైరల్ అవుతుంది. మరోవైపు కల్కి ట్రైలర్ ఇప్పటికే యూట్యూబ్లోనూ రికార్డును క్రియేట్ చేస్తున్న సంగతి తెలిసిందే. అయితే సినిమా రిలీజ్కి ముందే మరో ట్రైలర్ను కూడా రిలీజ్ చేసిన డైరెక్టర్ నాగాశ్విన్ అనుకుంటున్నారు. రెండు ట్రైలర్లను జూన్ 23న లాంచ్ చేసే అవకాశం ఉందని సమాచారం. ఫస్ట్ ట్రైలర్లోనూ కొన్ని బెస్ట్ షాట్స్తో పాటు కొన్ని చూపించిన పాత్రలను ఈ సెకండ్ ట్రైలర్లో రిలీజ్ చేసే అవకాశం ఉంది. ఈ భారీ బడ్జెట్ చిత్రంలో దిగ్గజ నటులు అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ ప్రత్యేక పాత్రలో నటిస్తున్నారు. అలానే దీపికా పదుకొనే, దిశా పటాని, రాజేంద్ర ప్రసాద్, బ్రహ్మానందం, పశుపతి వంటి నటీనటులు క్రేజీ ప్రాజెక్టులతో భాగస్వాములయ్యారు. వైజయంతి మూవీస్ నిర్మిస్తున్న కల్కి చిత్రానికి సంతోష్ నారాయణ్ మ్యూజిక్ అందిస్తున్నారు. ఖచ్చితంగా పాన్ ఇండియా లెవెల్లో ఈ సినిమా పలు రికార్డులను క్రియేట్ చేస్తుందని ఫ్యాన్స్ బాగా బలంగా నమ్ముతున్నారు.